ఫస్ట్ ఎట్లా పోయిందో అట్లనే పోనీ.
గ- ఏది గతంలో గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు. ఆ.
మాకు బలం లేదు, చేత కాదు, పెద్ద పెద్ద జాబు లేదు. మా పిల్లలకు నలుగురు పిల్లలు ఉన్నారు. అద్దె భూమి ఉంది, అద్దె భూమి ఆయన పోయినాక మేము ఏం చేస్తాం?
ఉమ్.
ఇంట్లో బతకాలి. ఆ పిల్లలకు చదువు ఏంది, తండ్రి ఏంది, తల్లి లేదు, తండ్రి లేదు. ఎట్లా బతుకు ఎట్లా
ఉమ్. అంటే ఈ- ఈ రోజు మీరు గెలిపించుకున్నారు, మరి ఆ నాయకులు వచ్చి మాట్లాడుతున్నారా?
మాట్లాడరు, వాళ్ళ వాళ్ళ మాకేమలేదు. మాకు మాట్లాడరు, మాట్లాడరు.
ఆ. ఆ.
వాళ్ళు రారు, రారు, వాళ్ళు వాళ్ళు రారు.
ఆ.
వాళ్ళకి ముప్పై ఎకరాలు ఉంది కానీ వాళ్ళు మాట్లాడరు, మా దగ్గర రారు. ఓట్లు ఉంటే
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి? ఏం చెప్తారు?
మా మా రోడే వద్దు, ఇట్లా రోడే వద్దు.
ఆ. ఒకవేళ రోడ్డు మిమ్మల్ని కాదని వేస్తే?
మేము అందరం అందరం పండుకుంటాం.
ఆ.
ఆయన రోడ్డు తీసుకొస్తే అందరం పండుకుంటాం, అందరం కావాలి కాదు. ఫ్యామిలీ మొత్తం ఊరల్లో మొత్తం మాకు ఎవరెవరు భూమి పోతున్నాయి, అందరం వాళ్ళే పండుకుంటాం.
ఏ ఎన్ని ఎకరాలు ఉందమ్మా మీ ఇక్కడ?
ఎందుకంటే అద్దెకు ఉంది,
అర్ధ ఎకరమే. ఆ, ఎప్పుడు?
అద్దె ఉంది, పోయినాక ఏం చేస్తున్నాయి, ఎట్లా బతకాలి చెప్పు.
ఆ.
నా కొడుకు జాబ్ ఉందా, నా ముసలాడు ఆటో డ్రైవర్, నేను ఒకదాని పిల్లలను నలుగురు పిల్లలను నడపాలంటే ఏం నడుపుతాను?
ఉమ్.
చేత కాదు, పెద్ద ఆఫీసు నేను పానం నేనేం చేస్తాను చెప్పు.
ఉమ్. ఆ.
ఏ వచ్చిందంటే ఆ గుండె వలి ఇంకా ఇంకా రోగం వచ్చి ఇవాళ సాధనాన్ని మళ్ళీ దాకనే కుదరకొచ్చు.
ఉమ్.
ఇదే ఫిగర్ అయిపోయింది. కూడు కూడు తింటే నిద్ర కొట్ట కొట్టలే కళ్ళు అయితే నిద్ర వస్తలే. కళ్ళు అమ్మనే కళ్ళు అటనే వేసింది. ఇంకా పిల్లలు ఇలా చేస్తాయి ఏం సమాధానం చెప్తున్నాడు.
ఉమ్.
వచ్చి మొన్న వచ్చిన మొన్న ఆడికి పోయినాం గొంగరెళ్ళకా ఏడికా ఆ గొంగరెళ్ళకి చూసుకుంటా పోతుంటే బిడ్డ మీద మరి ఆయన మేము మేము ఏం కలవలేము.
ఎవరు రేవంత్ రెడ్డి చూసుకుంటూ పోతుండా? ఆ. ఏది అక్కడ ఫ్యూచర్ ఆ ఫ్యూచర్ సిటీ కోసం వచ్చిండా?
నిలబడి సమాధానం చెప్పాలి కదా. ఏది మా చూస్తాము, మేము చూసి చేస్తాము, రైతుల బాధ ఏందో మేము చెప్తాము.
ఓట్లప్పుడు ఇదే పరిస్థితి ఉండేనా? ఆ.
కాలు మొక్కుతాము అప్పుడు, కాలు మొక్కుతాం, మేము కాలు మొక్కుతాం అని
ఆ. ఇప్పుడు
వాళ్ళ కాలు మొక్కిస్తున్నారు మమ్మల్ని. ఇట్లా రోడ్ల పాలు తిరుగుతున్నారు. ఏ ఈ హైదరాబాద్ మాకు అసలే తెలియదు. మేమేం చేయడానికి వస్తాం హైదరాబాద్? సావనికి వస్తాం.
ఉమ్, పేదల ప్రభుత్వం అంటారు.
పేదలదే మొత్తం, పేదలే. వచ్చిన వాళ్ళు ఎవరు లేదు, పేదలదే.